జై శ్రీరామ్. శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానందు శ్రావణ మాసంలో భాగంగా గత 2 శనివారాలు కూడా భక్తులు ఏదన్నా కొన్ని సమస్యలు ఫేస్ చేసి ఉంటే అవంతా కూడా రెక్టిఫై చేశాం. ఈ మూడవ శనివారం భక్తులు చాలా మంది స్వామివారి దర్శనానికి వచ్చారు. వాళ్ళకి అందరికీ కూడా అన్నదానం ఏర్పాట్లు కానివ్వండి, దర్శన ఏర్పాట్లు అని కానివ్వండి, ఎక్కడా లోటుపాటు లేకుండా మనం అందరం కూడా ఊరి వాళ్ళ సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, ఈ పోలీసు వాళ్ళ సహకారంతో, ఈ దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు అన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉన్నాయి. క్యూ లైన్లో ఉన్న భక్తులను కూడా విచారిస్తున్నాం. క్యూ లైన్లో మినిమం ఎంతసేపు మీరు వెయిట్ చేయాల్సి వచ్చిందంటే మినిమం 40 మినిట్స్ నుంచి 50 మినిట్స్, అంటే దాదాపు 1 అవర్ లోపలనే దర్శనంలో భక్తులు పోయేటట్టు అన్ని ఏర్పాట్లు చేశాం. ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేశాం. ఎక్కడా కూడా భక్తులకి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కల్పించామని చెప్పి ఇంత మూలంగా తెలియజేస్తున్నాం. చలవ పందిళ్ళు కానివ్వండి, క్యూ లైన్స్, తర్వాత వాటర్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర, అన్నదానం దగ్గర అన్ని కూడా అన్ని ప్రసాదాలు అన్ని కూడా బాగా రుచికరంగా ఉండేటట్టు కూడా దేవుడి అనుగ్రహంతో భక్తులకు ఏర్పాట్లు చేస్తున్నాం. ఎక్కడ ఏ సమస్యలు లేకుండా చూస్తున్నాం. ఏదైనా సమస్యలు వస్తే మా దృష్టికి తీసుకొని వస్తే, భక్తులు ఏదైనా సమస్యలు ఫేస్ చేస్తుంటే వాటిని నా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్లీ వాటి రెక్టిఫై చేస్తామని చెప్పి భక్తులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
50 రూపాయల కానుక సమర్పించినారు. వారికి స్వామివారి ఆశీస్సులు. చివర మండపల్లి వాస్తవులు 100 రూపాయల కానుక వీరికి వారి కుటుంబాన్ని కూడా ఆంజనేయ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్యం భోగభాగ్యములు ప్రసాదించి.
కొబ్బరి కృష్ణ బత్తేపల్లి రైస్ ప్యాకెట్ సమర్పించారు.
కొబ్బరి కృష్ణ అన్నదానానికి రైస్ ప్యాకెట్.